దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుని సన్నిధిలో ఈరోజు అనుదిన వాక్యాన్ని ఒకసారి చదువుదాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనం. మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అత్యధికమైన మేలు మీకు కలుగ చేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్యం, మునుపటి కంటే అత్యధికమైన మేలు దేవుడు మన జీవితంలో చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. మునుపటి కంటే, అది మనుషుల మీదైనా పశువుల మీద కూడా విస్తరింప చేస్తాను అన్నాడు దేవుడు. దేవుడు విస్తరింపచేసి అభివృద్ధి పరచాలంటే పూర్వమున్నట్టు కాకుండా మన నివాస స్థలమును కూడా దేవుడు మునుపటి కంటే అత్యధికంగా దీవించాలంటే, మునుపటి కంటే అనగా గతించిన కాలం కంటే, గతించిన దినముల కంటే, గతించిన పరిస్థితుల కంటే మన స్థితిగతులను, మన పరిస్థితులను దేవుడు అత్యధికంగా దీవించాలంటే, అధిక అధికంగా ఆశీర్వదించాలంటే, మన పరిస్థితులను దేవుడు చెబుతూ మునుపటి కంటే అధిక మేలు నీకు దయచేయాలంటే దేవుడు మన పరిస్థితులన్నిటి కూడా ఆయన దేవుడై ఉన్నాడని మనం ఎరగాలి. ఆయన దేవుడై ఉన్నాడని మనకు అర్థం అవ్వాలంటే దేవుడు చేసే ఒక కార్యం ఏంటంటే మునుపటి కంటే అత్యధికమైన మేలు మన జీవితంలో చేయడమే. అంటే దేవుని నమ్మినప్పుడు, దేవుని కలిగినప్పుడు, దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుని వెంబడిస్తున్నప్పుడు, దేవుని పైన ఆధారపడినప్పుడు దేవుడు ఏం చేయగలడు? మనం నమ్మిన దేవుడు, మనం నమ్మిన దేవుడు ఆయన దేవుడై ఉన్నాడు అని నిరూపించబడడానికి ఒక సూచన ఏంటంటే మునుపటి కంటే అత్యధికమైన కార్యాలు మన పట్ల దేవుడు చేయడం, మన పట్ల దేవుడు జరిగించడం. అది ప్రతి సమస్తం అన్ని విషయాల్లో, అది మన నివాస స్థలాల విషయాల్లో కూడా, మనం ఉండే విధానంలో కూడా, మనం చేసే పనుల్లో కూడా, పరిస్థితుల్లో కూడా, అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో కూడా దేవుడు చెబుతున్న విషయం మునుపటి కంటే అత్యధికమైన మేలు దేవుడు మనకి దయచేస్తాను అని. కనుక దేవుడు నిజంగా గతించిన కాలంలో నీకు ఏ మేలు నువ్వు పొందుకోకపోతే, ఎటువంటి అభివృద్ధి నీలో లేకపోతే, ఎటువంటి విస్తరణ నీలో కనిపించకపోతే, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా నువ్వు నమ్మిన దేవుడు ఆయన ఏమై ఉన్నాడో మనకు అర్థం కావడానికి మన బ్రతుకులో, మన జీవితాల్లో, మన నివాస స్థలాల్లో, మన ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మునుపటి కంటే, పూర్వము కంటే అత్యధికమైన మేలును దేవుడు మనకి జీవితంలో కలుగ చేసే దేవుడు, ఆయన జరిగించే దేవుడై ఉన్నాడు. కనుక దేవుని మాటను మనం నమ్మునప్పుడు, దేవుని మాట పైన మనం విశ్వాసం ఉంచినప్పుడు ఆ ప్రకారమే దేవుడు మన జీవితంలో చేయువాడై ఉన్నాడు. కనుక ఇంతకు ముందు నువ్వు అసలు మేలే నువ్వు చూడకపోతే, నీ జీవితం ఎలాంటి అభివృద్ధి నువ్వు చూడకపోతే, దేవుడు చెబుతున్నమాట, మునుపటి కంటే కూడా అత్యధికంగా నేను మీకు మేలు చేస్తాను అని దేవుడు చెప్తున్న మాట మనం నమ్మి విశ్వసించి దేవుని ఎదుట మనం మోకరించినప్పుడు, ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని అత్యధికమైన మేలుతో నింపి నడిపించగల ఆ కార్యాన్ని బట్టి మనం నమ్మిన దేవుడు ఆయన దేవుడై ఉన్నాడని, ఆయన అద్భుతకరుడని, ఆయన ఆశ్చర్యకరుడని, ఆయన మన నిమిత్తం ఏదైనా ఆయన చేయగలిగిన సమర్థత కలిగిన దేవుడని మనకు అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. అందుకే తన నమ్మిన ప్రజల జీవితాల్లో కూడా దేవుడు అత్యధికమైన కార్యాలు చేశాడు. ఎందుకంటే వారు ఎప్పుడు ఊహించని కార్యాలు, మునుపెన్నడు చూడని కార్యాలు దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన నివాస స్థలాల్లో, మన పరిస్థితుల్లో కూడా నిశ్చయముగా దేవాతి దేవుడు అట్టి కార్యాలు చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ సమయమందు నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో నువ్వు జరిగించి సహాయం చేసి కృప చూపించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములున్న సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.